11 o'clock నుంచి మనకి వర్షం కంటిన్యూస్ గా ఉండింది. దానివల్ల లెపర్డ్ పగ్ మార్క్స్ అనేది ఈ రోజు కనిపెట్టడం అనేది చాలా డిఫికల్ట్ గా ఉండింది throughout the day. Camera traps లో కూడా ఇమేజెస్ మనకి ఏది కొత్తదిగా దొరకట్లేదు. దీనికి రీజన్ ఏమంటే క్యాట్ బిహేవియర్ మనకి ఎలా ఉంటది అనేది. యూజువలీ వర్షంలో ఎనీ క్యాట్ అంటే అది వర్షంలో తడవకూడదు, నీళ్ళలో వెట్ అవ్వకూడదు అని అనుకుంటది. దానివల్ల ఎనీ అబాండన్ బిల్డింగ్స్ ఏదైనా మనం చాలా జంగిల్ గ్రోత్ లాగా పెట్టుంటాం కదా, అలాంటి ప్లేసెస్ లో వెళ్ళి ఇది హైడ్ అవుతుంది. సో దాని వల్లనే మనకి ఈ ఐడెంటిఫికేషన్ అనేది జరగట్లేదు. బట్ మీన్ వైల్ ఏమవుతుందంటే ఆటో నగర్ నుంచి మనకి నైట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాంపౌండ్ వాల్ పైన లెపర్డ్ తిరిగింది అని.
ఆ బకెట్ తీసుకురా, బకెట్ తీసుకొచ్చు. దానికి తమ్ముడు తీసుకొచ్చు. బాగా రావాలి.
సో ఇమీడియట్ గా స్టాఫ్ మార్నింగే వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూడా ఏదైనా పగ్ మార్క్స్ మనకి కనిపిస్తుందా, investigation and enquiry with the public అనేది చేశాము.
అది అదిగా తీయాకు, ఆరని అది శుద్ధ.
మీన్ వైల్ ఇప్పుడు మనకి ఇక్కడ దివాన్ చెరువు ఆర్ఎఫ్ ఆఫ్టర్నూన్ టైం నుంచి మనకు మిగతా యానిమల్స్ కాల్ వింటుంది. కాల్ అంటే ఏదో ఒక మనకి టైగర్ లేదు లెపర్డ్ ఇంకొక ప్రేని చేస్ చేస్తున్నప్పుడు, లేకపోతే లెపర్డ్ పక్కన వస్తే ప్రే అనేది ఒక కాల్ ఇస్తుంది. అలాంటి కాల్ అనేది మనకి ఫారెస్ట్ ఏరియా దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ లోపల ఉంది.
అది పట్టుకో, అది పట్టుకో. సుబ్బయ్య, అది సుబ్బయ్య.
సో ఆటో నగర్ లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇదే ఏరియాలోనే మనకి లెపర్డ్ ఉన్నాయి అనేది మనకు కన్ఫర్మ్ అవుతుంది. రిపీటెడ్ కాల్స్ అనేది ఈ ఆఫ్టర్నూన్ నుంచి మేము విన్నాము కంటిన్యూస్ గా. అండ్ ఈ టైం ఏం చేసామంటే trap cages, 4 different cages అనేది మనకు వచ్చింది ఇప్పుడు రాజమహేంద్రవరంలో. Different location based on call sounds అనేది మనం ట్రాప్ కేజెస్ ని ప్లేస్ చేసాము. గివెన్ that ఇది residential area, highly human population ఉన్నాయి కాబట్టి ఈ నెక్స్ట్ స్టెప్ కి మేము వెళ్ళాము.
ఏ బాబు, నిజమేనే బాబు. లే.
That is నిన్న దాకా అనాలిసిస్ చేసాము, ఇప్పుడు 4 ట్రాప్ కేజెస్ పెట్టాము.
కూర్చో.
And we will try to capture the animal దీంట్లో అనేది ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది మనం ట్రై చేస్తున్నాము. మీన్ వైల్ ఒక ఇంపార్టెంట్ ఇది ఏమంటే చుట్టూ నిన్న మనం చెప్పిన ఏరియా మొత్తం దివాన్ చెరువు ఆర్ఎఫ్, ఆటో నగర్ ఈ ఏరియాలో ఉంది. దానివల్ల ఏం చేస్తున్నాము, Nagarvanam will be closed for next 1 week. 16th దాకా నగర్వనంని క్లోజ్ చేస్తున్నాము. మెయిన్ రీజన్ దీనికి ఎలా ఉంది అంటే ఇప్పుడు కనెక్టివిటీ మనం చూసుకుంటే ఇక్కడ దివాన్ చెరువు ఆర్ఎఫ్, అక్కడ మనకి leopard calls and identification pug marks అన్ని పాస్ట్ 3 days జరిగింది.
ఏ బాబు, నిజమేనే బాబు.
అండ్ కనెక్టివిటీ మూవ్మెంట్ అనేది కొద్దిగా ఆకాశవాణి ఏరియాలో చూసాము.
లే.
అండ్ నిన్న పబ్లిక్ ఆటోనగర్ లో చెప్పారు కాబట్టి ఈ కనెక్టివిటీ స్ట్రెచ్ అనేది నగర్వనం కూడా ఫారెస్ట్ ఏరియా లాగానే ఉంది ఒక పర్టిక్యులర్ ఏరియా.
కూర్చో.
సో దాన్ని తీసుకొని కంప్లీట్ ఈ స్ట్రెచ్ ని మనం కొద్దిగా పబ్లిక్ ఇంటర్ఫేస్ లేకుండా కంట్రోల్ చేయాలి అనేది కోసం నగర్వనం కూడా నెక్స్ట్ 1 వీక్ మనకి క్లోజ్ లో ఉంటుంది. దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఇక్కడ హ్యాబిటేషన్ రెసిడెన్షియల్ ఏరియా ఎక్కువ ఉన్నాయి అనేది కోసం పబ్లిక్ ఎప్పుడు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చెయ్యాలి. అండ్ అందరికీ కూడా పాంప్లెట్స్ ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేసాము. చాలా ఏరియాస్ మనం చెప్పిన అన్ని ఏరియాస్ లో కూడా అండ్ పాంప్లెట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. దాంట్లో డూస్ అండ్ డోంట్స్ అనేది క్లియర్ గా రాసాము.
అండ్ అది కాకుండా this is a leopard pug mark. First ఇలా ఉంటే మీరు ఏదైనా ఐడెంటిఫై చేస్తే మాకు ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Okay, this will be a leopard pug mark.
Show here.
Okay, and yes పెడతానండి, వెయిట్ మినిట్. ఇది రెండు కూడా చూసుకోండి. ఇది కొద్దిగా డ్రైగా ఉంటది, మీకు మనకు లూజ్ సాయిల్ ఉంటే డిఫరెంట్ గా కనిపిస్తారు.
లేదు. ఆ బకెట్ తీసుకురా, బకెట్ తీసుకొచ్చు.
ఇది రెండు కూడా లెపర్డ్ పగ్ మార్క్ ఉంది.
దానికి తమ్ముడు తీసుకొచ్చాడు. ఇది బాగా రావాలి ఇది
వాట్సాప్ పెట్టేస్తారు.
అది అది కాదు,
Yeah, will send it అండి.
చెప్పండి.
ఆరని అది అది శుద్ధ.
అండ్ దీంట్లో వన్ మోర్ ఐడెంటిఫికేషన్, నిన్న చాలా మనకి క్వశ్చన్స్ వచ్చింది, ఒక లెపర్డే ఉందా, ఒకటి కన్నా ఎక్కువ ఉందా, ఫ్యామిలీతో తిరుగుతుందా అనేది. ఈ ఇమేజ్ అనేది మనకి కెమెరా ట్రాప్ లో ఏదైతే వచ్చిందో అది అన్ని టెక్నికల్ అండ్ సైంటిఫిక్ టీమ్ కి పంపించాము. బేస్డ్ ఆన్ that మన అండర్స్టాండింగ్ ఇక్కడ ఏమున్నాయంటే it is a male, it is a sub adult, it is a male, it is a sub adult and it is lone now.
అది పట్టుకో, అది పట్టుకో సుబ్బా, అది సుబ్బా.
ఇప్పుడు ఇక్కడ వేరే ఏది కూడా ఫ్యామిలీ ఆర్ అనదర్ ఫీమేల్ అలాంటిది ఇక్కడ as of now we have not identified. It's only a single male. So ఒక్క యానిమలే ఉంది, దానిని మనం కంటిన్యూస్ గా ట్రాక్ చేస్తున్నాము. We are making every effort to keep the residential area safe. We are deploying camera traps, trap cages also, so that we get the animal, capture the animal and release them in the
ఇప్పుడు అది
ఎప్పుడు కూడా ఉంటారు. బట్ ఇప్పుడు ఏం చేసామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా ఒకరిగా తిరగకూడదు కాబట్టి గ్రూప్స్ ఫామ్ చేసాము. ఒక్కొక్కరికి డిఫరెంట్ లొకేషన్స్ అలొకేట్ చేసాము. వాళ్ళు అన్ని చోటు వాళ్ళకి అలొకేట్ అయిన లొకేషన్ మొత్తం పెరాంబులేట్ చేసి ఎనీ ఐడెంటిఫికేషన్ చెప్పడానికి టీమ్స్ ఫామ్ చేసాము. స్ట్రాంగ్ స్మెల్స్ మనం ఫీల్డ్ లో వెళ్తున్నట్టు
ఒకే జంతువుని విడతల వారీగా తింటుందంట కదా మేడం. మామూలుగా ఒకే జంతువుని ఇప్పుడు ఉదయం 10 గంటలు తింటే మళ్ళీ మధ్యాహ్నం 2 కానీ 4 కానీ అంటారు.
మీరు చెప్తున్నది if it attacks a big cattle it will have a huge meal. అప్పుడు ఏమి అటాక్ చేసిందో అది మైన్లీ టైగర్ బిహేవియర్ అలా ఉంటది. టైగర్ బిహేవియర్ ఎలా అంటే ఒకటి హంట్ చేస్తుంది, నెక్స్ట్ డే అక్కడే అదే మీట్ వచ్చి మళ్ళీ తింటది అని మనం వెయిట్ చేస్తాం. Leopard it's going for a smaller prey ఇక్కడ, అండ్ పిగ్ అనేది వెరీ స్మాలర్ ప్రే. సో మళ్ళీ అదే ప్రేకు రావాలి, అది అలా మనం చూడొచ్చు. ఇప్పుడు దాకా మనం చూసింది ఆకాశవాణి దగ్గర నుంచి వచ్చింది. We had a strong smell next day అక్కడ డీకే అవుతున్నది. సో దాని మీల్ అక్కడే.